హాయ్ అండి, అందరూ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత కొన్ని సంవత్సరాల నుండి భూ కబ్జాదారుల బారిన పడిన బాధితులకు ఎట్టకేలకు మన ప్రభుత్వం కన్నీళ్లు తుడిచే దిశగా చర్యలు అయితే తీసుకుంటుంది మన కూటమి ప్రభుత్వం. భూ కబ్జాదారుల నుండి సామాన్య ప్రజలను ఆదుకోవడమే మా లక్ష్యమని చెబుతున్నారు. ఒకరి భూమిని మరొకరికి పాస్ పుస్తకాలు చేయడం, వన్ బీలు మార్చడం వంటి సమస్యలు లెక్కలేనన్ని పోలీస్ స్టేషన్కి అయితే ఫిర్యాదుల రూపంలో వచ్చాయని తెలుపుతున్నారు. వీటన్నింటినీ అరికట్టాలనే ఉద్దేశంతో ప్రభుత్వం గ్రామ సభలను ఏర్పాటు చేయాలనుంది. ఈ గ్రామ సభలు ఎప్పటి నుంచి అమలు చేయాలనున్నారు? సమస్యలు పరిష్కారం ఎన్ని రోజులలో పరిష్కరిస్తారు? గ్రామ సభలలో అధికారులు ఎవరెవరు ఉంటారు? వారి విధులు ఏమిటో ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్వాతంత్రం ఏర్పడినప్పటి నుండి ఎక్కడ చూసినా భూ భూదందాదారులు విచ్చలవిడిగా జరుగుతూనే ఉన్నాయి. ఒకరి భూమిని మరొకరు పాసు పుస్తకాలు చేసుకోవడం, వన్ బీలు మార్చుకోవడం వంటివి లెక్కలన్నీ జరిగినాయి. వీటన్నింటినీ భూ సమస్యలపైన ఏర్పాట్లు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మంత్రి నారా లోకేష్ దృష్టికి కూడా భూ సమస్యలు వెల్లువెత్తాయి. దీనితో భూ సమస్యలకు పరిష్కరించేందుకే ఒక ప్రత్యేక చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. ఈ పరిష్కార నిమిత్తం ప్రభుత్వం గ్రామాలలో గ్రామ సభలు నిర్వహించి అక్కడే పరిష్కరించాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ గ్రామ సభలను ఈ నెల పదహైదవ తేదీ నుండి మొదలు పెట్టనుంది ప్రభుత్వం. యంత్రాంగం దాదాపు నలభై ఐదు రోజుల పాటు ప్రజల దగ్గరికి వెళ్ళనుంది. ఏ రోజు ఏ గ్రామంలో సభలను ఏర్పాటు చేస్తారో రెండు రోజులు ముందుగానే గ్రామ ప్రజలకు అధికారులు అయితే తెలియజేస్తారు. గ్రామ సభలో ఎంఆర్ఓ, ఆర్ఐ, విఆర్ఓ, సర్వేయర్ మరియు మండల్ నోడల్ అధికారి బో బంట్రోతు పాల్గొంటారు. ఈ గ్రామ సభను జిల్లా స్థాయి నోడల్ అధికారి పర్యవేక్షిస్తారు. ఈ గ్రామ సభలలో అన్ని రకాల భూ సమస్యలు సంబంధించి అర్జీలు స్వీకరిస్తారు. అక్కడక్కడే పరిష్కారమయ్యే భూ సమస్యలను నివృత్తి చేస్తారు. మరికొన్ని సమస్యలను నలభై ఐదు రోజుల్లో సమస్య పరిష్కారానికి ప్రణాళిక అయితే రూపొందిస్తారు. గ్రామంలో ఉండే భూ తగాదాలను కూడా నలభై ఐదు రోజుల వ్యవధిలోనే పరిష్కరించాలని అధికారులైతే అధికారులకైతే దిశానిర్దేశం చేశారు. భూ కబ్జాలు, అక్రమాలు, రికార్డుల తారుమారు, రీసర్వేకు వచ్చిన సమస్యలపై గ్రామ సభలో అధికారుల దృష్టికి తీసుకెళ్లాల్సి ఉంటుంది. అధికారులు అర్జీలు తీసుకొని వదిలేస్తే సరిపోదు అని ప్రతి సమస్యను లోతుగా పరిశీలించి చర్యలు తీసుకోవాలని అధికారులకైతే ప్రభుత్వం ఆదేశించింది. ఈ భూ సమస్యలు గుర్తించడంలో అధికారులు అలసత్వం వహించకూడదని, ఫిర్యాదు అందిన వెంటనే సమస్య పరిష్కార మార్గాలు గుర్తించి వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులకు దిశానిర్దేశం చేసింది. ఇలాంటి సమస్యలను గుర్తించడంలో వారు మరి పరిష్కరించడంలో అలసత్వం వహించే అధికారులకు కఠిన చర్యలు తప్పవని ప్రభుత్వం అయితే హెచ్చరించింది. రాష్ట్రంలో భూ సమస్యలు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాలనేదే మా ప్రభుత్వం ఒక ముఖ్య లక్ష్యమని చెప్పుకొచ్చింది మా కూటమి ప్రభుత్వం. సో ఏ ప్రదేశంలోనైనా భూమి స్థలానికి సంబంధించి భూమి కానీ స్థలము కానీ కబ్జా బారిన పడిన బాధితుడు గ్రామ సభలో అర్జీ రూపంలో ఫిర్యాదు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఆ ఫిర్యాదులో కబ్జా బారిన పడిన స్థలం కానీ భూమి ఎంత మేర ఉంది, దానికి సంబంధించి జిరాక్స్ మరియు బాధితుని యొక్క ఆధార్ కార్డు అర్జీని రాసి వాటిని రెండు సెట్లుగా చేసుకొని ఒక సెట్ వచ్చి అధికారులకు అందివ్వాలి, రెండవ సెట్టు తన దగ్గరే ఉంచుకోవాలి. భూమి సర్వే చేసే సమస్య పరిష్కరించే సమయంలో బాధితుడు అధికారులకు అందుబాటులో ఉండాలి. అధికారులు మొత్తం భూ సమస్యను పరిష్కరించిన తరువాత వారి నుండి ఒక క్లియరెన్స్ అయినట్లు నిర్ధారిస్తారు. సో ఇలాంటి భూ కబ్జాదారుల బారిన పడిన వారి కన్నీళ్లు తుడచడమే మా యొక్క కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశమని చెప్పుకొచ్చారు. సో ఇంతేనండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి, ప్రతి ఒక్కరికి నేను సమాధానం ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.